అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTv. ఇటీవల భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి భర్తపై భార్య, భార్యపై భర్త సో దాడి చేసిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎక్కువ శాతం భార్యలనే హతమార్చిన సంఘటనలు ఇప్పటిదాకా ఉన్నాయి. కానీ తాజాగా ఓ భార్య తన భర్తను చితక బాదిన వీడియో ఒకటి తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఎందుకు అంటే మద్యం తాగిన తన భర్తను ఇష్టం వచ్చినట్లు కొడుతూ చాలా చిరాకు పెడుతున్నాడని చెప్పి, ఇక నానా హంగామా క్రియేట్ చేస్తున్నాడని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. ఇక లాభం లేదని చెప్పి ఇంటికి వచ్చిన భర్తని మెంటల్ ఎక్కిచ్చేసింది. సో అతనికి గాయాలవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇంకా ఎంత రగ్గుడిగా కొడుతుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సో ఇంతకీ ఈ ఘటనకు సంబంధించిన వివరాలకు మనం ఒకసారి వెళ్తే, ఖమ్మం జిల్లాలోని పెనుబల్లి మండలం బియ్యం బంజర్ పరిధిలో లక్ష్మీ గంగారం ఇద్దరు భార్యాభర్తలు. సో వీరు స్థానికంగా ఉన్న జంగాల కాలనీలో 35 ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. అయితే ఇటీవల భర్త మద్యం తాగి వచ్చి ఇంట్లో గొడవ చేస్తున్నట్లు చుట్టుపక్కల వారు చెప్తున్నారు. దీంతో ఇటీవల ఒకరోజు తన భర్తను ఇంట్లో ఉంచి ఇష్టం వచ్చినట్లు చితకబాదింది. దీంతో తన పక్కటెముకలు విరిగిపోయాయని కూడా బాధితుడు చెప్తున్న పరిస్థితి. అయితే ఎలాగోలా తప్పించుకొని బయటపడిన వెంటపడి మరీ కొట్టిందని చుట్టుపక్కల వారు చెప్తున్నారు. చివరికి గంగారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆ బాధితుడు. తనకు తీవ్ర గాయాలైనట్లు కూడా చెప్పాడు. అనంతరం ఖమ్మం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే లక్ష్మిని ఈ విషయంపై అక్కడ పోలీసులు, అక్కడ ఉన్న పెద్ద మనుషులు మాట్లాడగా తనకు దెయ్యం పట్టిందని, ఆ సమయంలో ఏం చేశానో నాకు గుర్తులేదని కూడా చెప్పింది. భర్తకు గాయాలు కావడం చూసి తాను బాధపడడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గంగారం మాత్రం తనపై కావాలనే దాడి చేసిందని పేర్కొంటున్నాడు బాధితుడు. అయితే భర్తపై దాడి చేస్తున్న సంఘటనని కొందరు వీడియో తీశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇప్పటిదాకా భార్యల్ని భర్తలే కొట్టారు, ఇప్పుడు భర్తల్ని కూడా భార్యలు కొట్టొచ్చు అనే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చింది. ఇటీవల ఎక్కువగా భార్యలపై దాడి జరుగుతుండగా ఇలా ఒక భర్తపై దాడి చేసిన సంఘటన గురించి తెలుగు రాష్ట్రాలు మాట్లాడుకుంటున్నాయి. గతంలోనూ భర్తల ప్రాణాలు తీసిన సంఘటనలు ఉన్నాయి. కానీ మద్యానికి బానిసైన వారిని హెచ్చరిస్తున్నా కొందరు పట్టించుకోవడం లేదు. సో తిరిగి భార్యపైనే దాడి చేసిన సంఘటనలు మనం చాలా చూసాం. కానీ ఇలా మద్యం తాగిన భర్తపై దాడి చేయడంపై కొందరు ప్రశంసిస్తున్నారు. మద్యం అలవాటుతో ఎన్నో రకాల అనర్థాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. మరికొందరు మాత్రం భర్తను ఇంతలా హింసించడం దేనికి అని కూడా ప్రశ్నిస్తున్నారు. తాగొచ్చిన భర్తని భార్య చితకొట్టడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.